All India dance festival, New Delhi. నీకోసం పట్టు చీర కూడా కొన్నాను మా. మా నువ్వు ముందర కూర్చుని చూస్తుంటే ఇది ఇది నేను నేను బాల బాలకృష్ణ డాన్స్.
నాతో ఉండు చాలు. నాకింకెవరు లేరమ్మా. అమ్మా, అన్ని ఆశలు నన్ను వదిలేసిన నువ్వు బతుకుతావన్న ఒకే ఒక్క ఆశమ్మా ఎక్కడో నా మనసులో ఉండింది. దాన్ని కూడా అడి ఆశ చేయకమ్మా. అమ్మా, నీ ముందు బిచ్చగాళ్ళ కూర్చున్నాను. నీ కొడుకు చెయ్యి చాచి అడుగుతున్నాడు. కొంతకాలం వరకు నీ ప్రాణాన్ని నాకు బిచ్చంగా వేయమ్మా. బిచ్చగాళ్ళ అడుగుతున్నాను.